ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మాజీ మంత్రి Jogi Ramesh అమ్మవారి దగ్గర ప్రమాణం ఏం చేశాడు? ఈ వీడియోలో ఆయన అసలు ప్రమాణం ఏమని చేశాడు ఏంటి అనే దాంతో పాటుగా దాని తర్వాత ప్రెస్ మీట్లో ఏం మాట్లాడాడు అనేది కూడా ఈ రెండు విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ఒకవేళ వీడియో కొంచెం లెందీగా వీలైనంత వరకు అవ్వకుండా చూసుకుంటాను, అయినా సరే దయచేసి అర్థం చేసుకోండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ కల్తీ మద్యానికి సంబంధించిన వ్యవహారంలో Jogi Ramesh పైన అనేక రకాలైన ఆరోపణలు ఎవరు చేశారు అని అంటే అది కూటమి ప్రభుత్వం చేసింది కాదు, పోనీ తెలుగుదేశం పార్టీ నుంచి చంద్రబాబు నారా లోకేష్ చేసింది అంతకంటే కాదు. కానీ ఈయన స్పెసిఫిక్గా టార్గెటెడ్గా చంద్రబాబు పైన లోకేష్ పైన ఎందుకు పడుతున్నాడు అనేది ఆయనే చెప్పాలి. సో చేసింది ఎవరు? అద్దెపల్లి జనార్దన్. కానీ దానికి సంబంధించింది ఎక్కడ కూడా ఈయన ఎప్పుడు మాట్లాడింది లేదు. సరే, ఇక్కడ ఈ ప్రమాణంలో ఆయన ఏం చెప్పారు ఒకసారి విందాం.
అమ్మ కనకదుర్గమ్మ సాక్షిగా పైన అమ్మవారు ఉన్నారు, కనకదుర్గమ్మ అమ్మవారు, కింద కృష్ణమ్మ అమ్మవారు ఉన్నారు, కృష్ణమ్మ తల్లి. అమ్మవారి సాక్షిగా, కృష్ణమ్మ తల్లి సాక్షిగా నిబద్ధతతో, నిజాయితీతో, నిండు మనసుతో అమ్మవారిని వేడుకున్నాను. నా హృదయం గాయపరిచారు, నా మనసు గాయపరిచారు, నా వ్యక్తిత్వ అననం మీద నింద వేశారు.
శ్రీ అమ్మవారి మహానైవేద్యం సందర్భంగా అన్ని దర్శనములు కావున భక్తులు
నేను నిబద్ధతతో నిండు మనసుతో అమ్మవారిని వేడుకున్నాను.
మరలా పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు ప్రారంభం.
Jogi Ramesh అనే నేను ఏ తప్పు చేయలేదని చెప్పేసి అమ్మవారిని, నేను ఏ తప్పు చేయనని చెప్పేసి, చేయను కూడా అని చెప్పేసి అమ్మవారిని అమ్మవారి సాక్షిగా చెప్తాను.
ఇక్కడ ఈయన చెప్పుకొస్తుంది ఏంటి అంటే, పైన అమ్మవారు ఉన్నారు, కింద కృష్ణమ్మవారు ఉన్నారు, ఇవన్నీ బాగానే ఉన్నాయి, నేను నిబద్ధతతో నిండు మనసుతో అదేంటది నా మనసు గాయపరిచారు, నా మీద నింద వేశారు అని అంటున్నారు. ఓకే, ఇక్కడ నేను ప్రమాణం చేస్తున్నానని చెప్పేసి అని నేను ఏ తప్పు చేయలేదు, ఏ తప్పు చేయను అంటారేంటి? జనరలైజ్డ్గా ఎందుకు?
మీ పైన ఏమి నిందపడింది? కల్తీ మద్యానికి సంబంధించిన దాంట్లో ఉన్నారు అని. నేను కల్తీ మద్యానికి పాల్పడలేదు అన్న పదం కానీ, నేను అమ్మవారి మీద ప్రమాణం చేసి చెబుతున్నానని కానీ అనలా. నేను ఏ తప్పు చేయలేదు అంటే జనరలైజ్డ్గా ఎందుకు చెప్తున్నారు? మీరు అసలు వచ్చింది పర్పస్ ఏంటి? ఏ రీజన్ మీద వచ్చారు? మీరు ఏవేవో ఇప్పుడు అగ్రిగోల్డ్కి సంబంధించిన దాని గురించి వచ్చారా? లేదు ఇంకా కొన్ని స్కామ్లు ఏదో చేశారు అని చెప్పేసి అన్నదానికి వచ్చారా? లేదు ఈ కల్తీ మద్యం గురించే చెప్పడానికి వచ్చారా? ఇప్పుడు పదే పదే కల్తీ మద్యం పైనే మాట్లాడుతూ ఉన్నప్పుడు దాని గురించి మాట్లాడకుండా జనరలైజ్డ్గా నేను ఏ తప్పు చేయలేదు అని మాత్రమే ఎందుకు మాట్లాడుతున్నారు అని కూడా చాలా ప్రశ్నలు తలెత్తుతూ ఉన్నాయి. ఇక దాని తర్వాత ఏం మాట్లాడారో కూడా ఒకసారి చూద్దాం.
నా మీద నింద వేసిన, నా వ్యక్తిత్వాన్ని, నా వ్యక్తిత్వ హననాన్ని, నా హృదయాన్ని గాయపరిచిన
అమ్మవారి మహానైవేద్యం సందర్భంగా స్వామి దర్శనంలో నిలుపుదల చేశారని భక్తులు గమనించారు.
వ్యక్తిత్వ హననం, హృదయాన్ని గాయపరచడం, ఈ రెండు పదాలు గుర్తుంచుకోండి. ఈయన ఇప్పుడు ఎక్స్ మినిస్టర్ కదా, ఈయన మంత్రిగా ఉన్నప్పుడు ఏం మాట్లాడేవాడండి? ఇదే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు అదే స్టేజ్ పైన అక్కడ పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారిని కానీ, లోకేష్ గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ ఎలా మాట్లాడాడు? దాన్ని ఏమంటారు? భార్యలు అన్న పదం కూడా ప్రక్కన పెట్టి పెళ్ళాలు, జాకీలు, టైర్లు అని మాట్లాడింది ఇదే Jogi Ramesh కాదా? పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి, అదేవిధంగా భార్యల గురించి మాట్లాడినప్పుడు అదేంటి వ్యక్తిత్వ హననం కాదా? హృదయాలను గాయపరచడం కాదా? అరే తురే అని మాట్లాడింది ఎవరు? ఈ Jogi Ramesh కాదా? ఏ అప్పుడెక్కడికి పోయింది నీ సంస్కారం, గౌరవం? ఇవాళ అన్నీ గుర్తొచ్చేసినాయా? వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నారా? నిందలు మోపి మోపుతున్నారా? వాయబ్బా, ఇంకా ఇంకా ఏం మాట్లాడారు చూద్దామనండి.
వ్యక్తులని అమ్మవారు మంచి బుద్ధి వాళ్ళకి ప్రసాదించాలని, వాళ్ళు ఎప్పుడు కూడా చెడు ప్రవర్తనతో మంచి మనసున్న
మరలా పన్నెండు గంటల నిమిషాలకు అన్నదర్శనం ప్రారంభం. జై
చూడండి ఈ మాటలు విన్నారా? అమ్మవారు మంచి బుద్ధిని ప్రసాదించాలని, ఈ చెడులు ఇవన్నీ ఉండకుండా చేయాలని. నిజంగా ఇవాళ ప్రభుత్వం మారినాయి కాబట్టి ఈ పదాలన్నీ వస్తున్నాయి. అదే ఇంకోసారి జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యి ఉంటే ఎలా ఉండేది? అసలు భూమి కనపడేదే కింద. ఈ గ్రావిటేషనల్ ఫోర్స్ తగ్గిపోయి భూమి ఆకర్షణ శక్తి అనేది తగ్గిపోయి మనం ఎక్కడో గాల్లో విహరిస్తూ ఉండి మనం దైవాంశ సంభూతులం, ఏ ఎవర్రా మీరంతా అనే తరహాలో ఉండేది. ఇప్పుడు ఏంటి అంటే అక్కడెక్కడో ఉన్న కళ్ళు నేల మీదకి వచ్చేసినాయి ఇమీడియట్గా. నేల మీద కూడా కాదు, పాతాళం వైపు వచ్చినాయి. సో అప్పుడు దాకా వాడు వీడు అని మాట్లాడిన వ్యక్తికి ఇవాళ గారుకు వచ్చింది. ఎందుకు వచ్చింది? అదేనమాట. అప్పుడు మనకి ఇక్కడ ఉన్న చూపు ఇప్పుడు నేల మీదకి వచ్చింది. సో ఇంకా ఏం మాట్లాడారో చూద్దాం.
Jogi Ramesh నాలాంటి వాళ్ళ మీద బురద వేయకూడదని చెప్పేసి అమ్మవారు వాళ్ళకు మంచి బుద్ధి ఇవ్వాలని చెప్పేసి నేను అమ్మవారిని వేడుకున్నాను. గత పది రోజులుగా చెప్తా ఉన్నా, మీడియా మిత్రులు సాక్షిగా చెప్తా ఉన్నా, రాష్ట్ర ప్రజలందరికీ చెప్తా ఉన్నా, Jogi Ramesh అనేది నేను ఎప్పుడు ఏ తప్పు చేయలేదు, చేయనని చెప్పేసి.
శ్రీ అమ్మవారి మహాప్రదక్షిణ సందర్భంగా ఆలయ దర్శనమునకై కావున భక్తులు.
సో ఎప్పుడు ఏ తప్పు చేయలేదు, చేయను, రైట్, నిజమేనేమో బహుశా. ఇక్కడ ఆ కల్తీ మద్యానికి సంబంధించింది అయితే ఎక్కడ పదం వాళ్ళ, కానీ ప్రమాణం మాత్రం చేశారు. ఏమని ప్రమాణం చేశారు? ఏ తప్పు చేయలా, ఏ తప్పు చేయలా, అసలు ఏ నింద మీద వచ్చింది మీకు అనే దాని గురించి మాట్లాడాలా, ఈ అద్దెపల్లి జనార్దన్ గురించి మాట్లాడాలా. దాని తర్వాత ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు, Jogi Ramesh లాంటి మంచివాడు, Jogi Ramesh ఎట్లాంటి వాడు అనేది ప్రజలకు తెలుసుగా, మరలా మీరు చెప్పుకోవాలా Jogi Ramesh ఎంత మంచివాడో. అంత మంచివాడైతే మిమ్మల్ని ఎందుకు ఓడించారు? కొన్ని పార్టీలకు అతీతంగా మిమ్మల్ని గెలిపిస్తారుగా. కొన్ని కంటిన్యూస్గా రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారా? గెలవలా. ఎందుకని? ఇవాళ కొత్త పదాలు అందుకుంటున్నాడండి, గుర్తుంచుకోండి. ప్రధానంగా నేను రంగా గారి అడుగుజాడల్లో నడుస్తున్నాను అని చెప్పేసి మొన్న మాట్లాడుతాం, ఇవాళ రాధారంగా మిత్రమండలి అంట కలిపేసుకుంటున్నారు. ఇక మొన్నటిదాకా గుర్తురాలా? ఎప్పుడైనా వాడారు ఈ పదాలు? రంగా గారి అడుగుజాడల్లో మీరు నడుస్తున్నారా? ఇవాళ రంగా గారి అనుచరులందరూ కూడా ఓన్ చేసుకోవాలనే ప్రయత్నమా? కుదురుతుందా? కృష్ణా జిల్లాలో రంగా గారి అనుచరులు, రంగా గారి అభిమానులు Jogi Ramesh వెనకాల ఎవరైనా ఉంటారా? మరి అదే తరహాలో ఇప్పుడు రంగా గారి అభిమానుల్లో దాదాపుగా నైంటీ పర్సెంట్ జనసేనలోనే ఉంటారు. అఫ్కోర్స్ అన్ని పార్టీల్లో ఉంటారు, కాదని అనట్లేదు, కానీ మెజారిటీ పర్సెంటేజ్ జనసేనలో ఉంటారు. ఇదే జనసేన పార్టీకి సంబంధించిన జన సైనికుల్ని మీ పెడన నియోజకవర్గంలో ఎన్ని ఇబ్బందులకు గురి చేశారు? చివరికి వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్తే కూడా పోలీసులు కూడా వాళ్ళపైన రివర్స్ అయ్యేలాగా మీరు మంత్రిగా ఉండే సమయంలో వ్యవహరించలేదా? అప్పుడు గుర్తులేరు, రంగా గారు గుర్తులేరు, రాధారంగ మండలి కూడా గుర్తులేదు. కానీ ఇప్పుడు సడన్గా ఆల్ ఆఫ్ సడన్గా మనకి అధికారం పోయింది, ఎమ్మెల్యేగా ఓడిపోయాం, మన పార్టీకి ప్రతిపక్ష హోదా దక్కలేదు, ఇంకా ప్రతిదీ తీసుకొచ్చేసి కులానికి కులానికి ఆపాదించేసేయడమో, వెనక బలహీన వర్గాలని చెప్పేసి ఇప్పుడు గుర్తొచ్చేసింది ఆయనకి. బలహీన వర్గాలుగా ఉన్నవాడివి మరి చంద్రబాబు నాయుడు గారి పైన ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు దాడికి ఎందుకు వెళ్ళారు? అదేమిటి అంటే నిరసన. దాడికి నిరసనకి తేడా కూడా తెలియని ప్రజలు ఉండారా? మీరు ఏ జిల్లాకు సంబంధించిన రాజకీయ నాయకులు? కృష్ణా జిల్లాకు సంబంధించిన వాళ్ళు, ఎంతో రాజకీయ చైతన్యం ఉంది. మీరు ప్రతిదానికి కులం రంగు పూసేస్తే ప్రజలు, అమాయక ప్రజలు ఏముందిలే భుజాన్ని వేసేసుకుంటారు అనుకుంటే పొరపాటు అది. సొంత సామాజిక వర్గం వాళ్ళకి ఎంతమందికి మీరు ఉపయోగకరంగా ఉన్నారు? కనీసం పోనీ మిగతా వాళ్ళ సంగతి, ప్రజల సంగతి పక్కన పెట్టేయండి. మాట్లాడితే సామాజిక వర్గం అని మాట్లాడుతున్నారు కదా, అదే సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకి మీరేం చేశారు? నేను చూపిస్తా. నేను అక్కడ మీ సామాజిక వర్గంలోనే ఎంతమందికి ఏమి చేయలేదు అని అని చెప్పేసి నాకు చాలామంది మెసేజ్లు పెట్టారు. అది కావాలంటే అదే నేను చూపిస్తా. సో ఇవాళ ఓడిపోయినా కాగానే సామాజిక వర్గాలు బలహీనాలు, బలహీన వర్గాలు, లేదా రంగా గారి రంగా గారి అడుగుజాడలు, రాధారంగా మిత్రమండలి ఇవన్నీ తీసుకొస్తున్నారంటే దీని వెనకాల ఆలోచన గుర్తుంచుకోండి. ప్రధానంగా ప్రజలు మీరు అంత అమాయకులేం కాదు. ఇవాళ ఈ ప్రమాణం చేశారు, దాని తర్వాత ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో ప్రభుత్వంలో ఉన్న ఎవరినైనా హెచ్చరిస్తున్నానని చెప్పేసి అటు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, మీకు భార్యలు ఉన్నారు, కుటుంబాలు ఉన్నాయి, మీ బిడ్డలు ఉన్నారు అని చెప్పేసి వాళ్ళని హెచ్చరిస్తూనే, మరి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా, పవన్ కళ్యాణ్ గారి పేరు ఎందుకు ఎత్తలా? మరి మరలా పవన్ కళ్యాణ్ గారి పేరెత్తితే ఆ సామాజిక వర్గం కొంచెం దూరం అయిద్ది, అసలుకే మనకు ఆ సామాజిక వర్గం వాళ్ళు ఓటర్లు ఎక్కువ అని అని చెప్పేసి భయం ఇప్పుడు గుర్తొచ్చింది. అందుకనే ఏ కాడికి చంద్రబాబు నాయుడు, లోకేష్ అని చెప్పేసి మాట్లాడుతున్నారు. కానీ అక్కడ ఉంది కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడుని విమర్శిస్తే పవన్ కళ్యాణ్ని విమర్శించాలి, మరి ఎందుకు విమర్శించట్లా? మరలా ఇక్కడ కాస్ట్ ఈక్వేషన్స్ చూడండి. ఇక్కడ నిజంగా నిజాయితీగా నిబద్ధతగా ఆయన ప్రమాణం చేసే లెక్కైతే కాస్ట్ తప్పనేంటి? ప్రభుత్వంలో ఉన్న ఎవరినైనా సరే ప్రశ్నించండి. నా మీద నిందలేస్తారా? పవన్ కళ్యాణ్ గారు మీరు డిప్యూటీ సీఎం ఏం చేస్తున్నారని చెప్పేసి ఆయన ప్రశ్నించండి, ప్రశ్నించలేరు. ఓ పక్కన రంగా గారు, రంగా గారు అనుచరులు, రాధారంగా మిత్రమండలే, వాళ్ళ సపోర్ట్ కావాలి, మనం ఒక్కళ్ళవే ఏం కాటలా అది తెలుసుకున్నాం, అందుకనే ఈ మధ్య వాడేస్తున్నాం తరచుగా. కానీ అంత అమాయకులు ఎవరు లేరండి. Jogi Ramesh గారు, మీరు మంత్రిగా ఉన్నప్పుడు రాధారంగా మిత్రమండలికి కానీ రంగా గారు అనుచరులు కానీ గుర్తున్నారా? పోనీ పోనీ వాళ్ళకి ఏం చేశారు? ఇవాళ ఎందుకు గుర్తొచ్చారు అలా సడన్గా మీకు? ఇదంతా ఒక గేమ్ ప్లాన్. సో ఇంకా ఏదేదో చెప్పాలి అని అసలు కథ పక్కకి వెళ్ళిపోయింది. ఈ ప్రమాణం అన్నారు, ప్రమాణం అన్నప్పుడు పిలవండి ఎవరిని, అద్దేపల్లి జనార్దన్ పిలవండి. పిలిచి నువ్వు వాంగ్మూలం ఇచ్చావు కదా, రా అమ్మవారి దగ్గరికి వెళ్దాం రా అని చెప్పేసి అదే అద్దేపల్లి జనార్దన్తో మాట్లాడొచ్చుగా. అద్దేపల్లి జనార్దన్తో మాట్లాడరు, ఆయన గురించి నోరెత్తరు. ఆయన నాకు తెలుసు అని స్టూడియోలో అంటారు, తర్వాత తెలియదని అంటాడు. దీనికి సంబంధించింది జగన్మోహన్ రెడ్డి ఏమో ప్రెస్ మీట్ పెట్టి అసలు ఆయనకి దీనికి పరిచయం లేదని ఆయన మాట్లాడతారు. సో వీటన్నిటిని బట్టి ఏంటి, చక్కటి కథ, స్క్రీన్ ప్లే అన్నీ బ్రహ్మాండంగా చేసి ఒక స్క్రిప్ట్ ప్రకారంగా చేపిస్తున్నారు అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. కాబట్టి Jogi Ramesh గారు, మీరు ఏదైనా ప్రూవ్ చేయదలుచుకుంటే మీకు సంబంధించిన సాక్ష్యాధారాలు ఏదైనా సిట్ తీసుకొచ్చినప్పుడు ఇదిగో ఈ సాక్షిలో ఈ సాక్ష్యాధారాలన్నీ కూడా ఫ్యాబ్రికేటెడ్, అసలు వాస్తవం ఏంటి అని అంటే నేను ఆ సమయంలో అక్కడున్నానో లేకపోతే ఈ సమయంలో ఇక్కడున్నానో అక్కడ కలవలేదనో దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు మీరు ప్రొవైడ్ చేసి చట్టపరంగా మీరు నిర్దోషాన్ని ప్రూవ్ చేసుకోవాలి. అంతేగాని గుడుల దగ్గరికి వెళ్ళి ఈ ప్రమాణాల చేత ఆ ప్రమాణాల్లో కూడా మనకు అనుకూలంగా ఉండేలాగా నేను ఏ తప్పు చేయలేదని జనరలైజ్గా చెబితే అది ప్రజలు అన్నీ గమనిస్తూ ఉంటారు. కాబట్టి మీరు నిజంగా చిత్తశుద్ధితో ప్రజాసేవ చేశారా? మరి ప్రమాణాలు అంటున్నారు, అమ్మవారి ప్రమాణాలు. రాజకీయ నాయకుడు ప్రమాణం చేస్తారు, ఎక్కడ చేస్తారండి? అసెంబ్లీలో చేస్తారు కదా, అసెంబ్లీలో చేస్తారు. నేను ఎటువంటి పక్షపాత ధోరణి వ్యవహరించను, స్వార్థాలు చూసుకోను, నిరంతరం ప్రజాసేవ చేస్తాను అని చెప్పేసి చేస్తారు కదా. అది ఎంతవరకు నిలబెట్టుకున్నారు? అక్కడ దేవాలయంలో రాజకీయ నాయకుడికి దేవాలయం అంటే అసెంబ్లీనే. అటువంటి అసెంబ్లీలో నిలుపుకోలేని ప్రమాణాలు ఇవాళ అమ్మవారి దగ్గరికి వచ్చేసి ఈ రకంగా చేస్తే నమ్ముతారా? దానికి శాంటిటీ ఉంటుందా? దీనికి శాంటిటీ ఉంటుందా? ఏదో ప్రజల దగ్గర కొంచెం ఎమోషనల్గా మనం కనెక్ట్ అవుతారు కదా, నేను అమ్మవారి దగ్గరికి వచ్చాను కాబట్టి వాళ్ళు ఎవరు రాలేదు, ఇలాంటివి చెప్పుకోవడానికి ఉపయోగపడతాయి కానీ ప్రజలు నమ్మడానికి ఉండవు. కాబట్టి రేపు సిట్ ఏదైనా ఆధారాలు సేకరించింది అనుకోండి, అప్పుడేం చెప్తారో సమాధానం చూద్దాం. మొత్తానికి Jogi Ramesh ప్రమాణం అయితే మాత్రం చాలా విచిత్రంగా జరిగిందని చెప్పేసి అయితే అనుకోవచ్చు. ఈ వీడియో పైన, జోగి ప్రమాణం పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.